అధ్యక్ష, అప్రాప్రియేషన్ బిల్పై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు తమరికి, అట్లాగే మా శాసనసభ పక్ష నాయకుడు కేసీఆర్ గారికి ధన్యవాదాలు. ప్రవేశపెట్టినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రులు భట్టి గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అధ్యక్ష, నాదో రిక్వెస్ట్, నేను సబ్జెక్ట్ ఏం డివేట్ కాను, దయచేసి పాజిటివ్గా కూడా చెప్తాము, నెగటివ్ ఉన్నా నెగటివ్గా చెప్తాము, ఏది డివేట్ కాకుండా చెప్తాము. దయచేసి మధ్యలో ఇంటరప్షన్స్ లేకుండా చూసుకోవాల్సిందిగా మీకు కోరుతా ఉన్నా. ఎందుకంటే నేను నిన్న రాత్రి ప్రిపేర్ అవుతున్నాను అధ్యక్ష, 11 అయింది. నా వైఫ్ పడుకోరా అంది, అంటే లేదు ఇంకా కొద్దిగా చూసుకోవాలి, ప్రిపేర్ కావాలి అన్న. మిమ్మల్ని మాట్లాడిస్తారానండి, అక్కడ కష్టమే, మాట్లాడినారు మిమ్మల్ని అన్న మాట మాట్లాడింది. అది చెప్తూ మళ్ళీ నాకు కూడా చెప్పింది అధ్యక్ష, మీరు కూడా అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, జాగ్రత్తగా పదాలు జాగ్రత్తగా వాడండి, మంచిగా మాట్లాడండి అని నాకు కూడా చెప్పింది అధ్యక్ష. అంటే అధ్యక్ష, బయట వాతావరణం, బయట అభిప్రాయం మన మీద అలా పోతున్నది అని చెప్పే తమరికి చెప్పే ప్రయత్నం చేసిన అధ్యక్ష, దీన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నదని చెప్పి నేను మీకు వినమ్రంగా మనవి చేస్తాను.